నమస్తే అండి, నా పేరు సూర్యనారాయణ రెడ్డి, మాది మిర్యాలగూడ, నల్గొండ డిస్టిక్. ఇక్కడ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్, షాద్ నగర్, మారుతి hitech city. Okay, start చేయి. మారుతి స్టార్ సిటీలో ఫ్లాట్స్ ఉన్నాయంటే చూడటానికి వచ్చాము. ఇక్కడ ఫ్లాట్స్ చాలా బాగున్నాయి, అంతా డెవలప్ చేశారు ఈ ఏరియా మొత్తానికి. ఇక్కడ సిటీకి బాగా దగ్గరగా ఉంది మా మారుతి సిటీ. కాబట్టి ఎవరైనా నేను కూడా తీసుకోవాలనుకుంటున్నా, చూస్తున్నాను. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే సంప్రదించండి. ఈ యొక్క ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉన్నది. అలాగే ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీస్, మెడిసిన్ ఫ్యాక్టరీస్ అవి వస్తూ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ ఫ్లాట్స్ 150 గజాల నుంచి ఉన్నాయి, 400 గజాల వరకు ఉన్నాయి. నేను కూడా 200 గజాలు తీసుకోవాలనుకుంటున్నా. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే సంప్రదించండి. చాలా తొందరగా సిటీకి దగ్గరగా ఉంది, అన్ని రకాల సౌకర్యాలతోటి రెడీగా ఉంది. ఇప్పుడు మనం ఇల్లు నిర్మించుకోవాలన్నా కూడా చాలా మంచిగా ఉంది. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే సంప్రదించండి. నమస్తే.